ఓం దేవ్యాః తే తత్ర మహాసురేంద్రే సేంద్రాసురావన్యపురోగమాస్తాం కాత్యాయనీం దుష్టమృష్టలాభాత్మికాశివక్త్రాబ్జ వికాశదాసా స్వాహా. దేవి ప్రసన్నార్త్య హరే ప్రసేద ప్రసేద మాతర్జగతోఖిలస్య ప్రసీద విశ్వేశ్వరి పాహి విశ్వం త్వమీశ్వరి పాహి ప్రసీద విశ్వేశ్వరి పాహి విశ్వం త్వమీశ్వరి దేవి చరాచరస్య స్వాహా. ఆధారభూతా జగతస్త్వమేకామహీ స్వరూపేణ తతస్థితాసి అపాం స్వరూపస్థలాత్మజేతదాప్యాదిరేకం సమలంఘ్య వీరయే స్వాహా. త్వం వైష్ణవే శక్తిరనంత వీర్యా విశ్వస్య బీజం పరమాసి మాయా సమ్మోహితం దేవ సమస్తమేతత్వం మయి ప్రసన్నాభుర్ముక్తిహేతు స్వాహా. విద్యా సమస్తాస్తవ దేవి వేదాశ్రయ సమస్తాస్తకలా జగత్సో త్వయేకయా పూరతమం భజే తత్కాతే స్తుతిస్తంజపరాపరోక్తి స్వాహా.
సర్వభూతాయ దేవి సర్వముక్తిప్రదాయిని సంస్కృతాస్తే కామా భవంతు నమోస్తే స్వాహా. సర్వస్య బుద్ధిరూపేణ జగస్య హృదయ సంస్థితే స్వర్గాపవర్గతే దేవి నారాయణి నమోస్తుతే స్వాహా. కళాకష్టాది రూపేణ పరిణామ ప్రదాయిని విశ్వస్యోవ్రతం శక్తే నారాయణి నమోస్తుతే స్వాహా. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే స్వాహా. సృష్టి స్థితి వినాశానాం శక్తిభూతే సనాతని గుణాశ్రయే గుణమయే నారాయణ నమోస్తుతే స్వాహా. శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణ నమోస్తుతే స్వాహా. హంసయుక్త విమానస్థే బ్రహ్మాణి రూపధారిణి కౌశుంభక్షరణే దేవి నారాయణ నమోస్తుతే స్వాహా. త్రిశూల చంద్రాహితే దేవి మహావృషభవాహిని మాహేశ్వరి స్వరూపేణ నారాయణ నమోస్తుతే స్వాహా. మయూర కక్కుటమూర్తే మహాశక్తిధరేనకే కౌమారి రూప సంస్థానే నారాయణ నమోస్తుతే స్వాహా. శంఖచక్రగదాశాంగా గృహీత పరమాయుధే ప్రసీద వైష్ణవీ రూపే నారాయణ నమోస్తుతే స్వాహా. గృహీతోగ్ర మహాచక్రే దంష్ట్రాకృతవసుందరే వరాహ రూపిణే శివే నారాయణ నమోస్తుతే స్వాహా. నరసింహ రూపేణోగ్రేణ హంతుం దైత్యాన్ కృతోద్యమే త్రైలోక్యత్రాణ సహితే నారాయణ నమోస్తుతే స్వాహా. కిరీటిని మహావజ్రే సహస్రనయనోజ్వలే వృత్ర ప్రాణహరే చైంద్రి నారాయణ నమోస్తుతే స్వాహా. శివదూతి స్వరూపేణ హైంద్యదంత మహాబలే ఘోర రూపే మహారావే నారాయణ నమోస్తుతే స్వాహా. దంష్ట్రాకరాలవదనే శిరోమాలా విభూషితే చాముండే ముండమథనే నారాయణ నమోస్తుతే స్వాహా. లక్ష్మీలజ్జే మహావిద్యే శ్రద్ధే పుష్టిస్తుతే ధ్రువే మహారాత్రి మహావిద్యే నారాయణ నమోస్తుతే స్వాహా.
మేధే సరస్వతీ నరే భూతే పాంప్రవతామసి నేతే త్వం ప్రసీదేశే నారాయణ నమోస్తుతే స్వాహా. సర్వస్వరూపే సర్వేషే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే స్వాహా. ఏతత్తేవదనం సౌమ్యం లోచనత్రయ భూషితం పాతన సర్వభీతిభ్యః కాత్యాయని నమోస్తుతే స్వాహా. జ్వాలాకరాళమత్యుగ్రామశేషాసుసూదనం త్రిశూలం పాతనో భీతేర్భద్రకాళి నమోస్తుతే స్వాహా. హినైస్తు దైత్యతేజాంసే సునేనా పూజయా జగత్ సా ఘంటా పాతు నో దేవి పాపేభ్యనసునాని స్వాహా. అసురా శుద్ర పాపగ్ర చతుర్ధ్యేకరోజ్వలః శుభాయ ఖడ్గో భూతో చండికేత్త అథావయం స్వాహా. ఒక్క నిమిషం వారి గొప్ప చెప్పు. ఏ శ్లోకం చేయాలి తీసుకుని ఆయన ప్లేట్ పట్టుకుని అందరూ నమస్కారం చేసుకుంటారు. ఆ ప్లేట్ వారి గొప్ప చెప్పు. శ్లోకం చేయాలి. అందరికీ నమస్కారం చేసుకుంటారు. చూపించు. కొన్ని కొన్ని ఇస్తాను. అమ్మ వారు మీరు పట్టుకుంటారు, నమస్కారం చేసుకోండి. కొన్ని కొన్ని ఇస్తానంటే చేసే సరిపోతాయా? నాలుగు నాలుగు హోమానికి కూర్చున్న వాళ్ళు ఎక్కబెట్టట్లేదు, చూస్తున్నాం. ప్రారంభిస్తున్నామయ్యా.
ఓం
త్వామాశ్రితానాం నరాణాం త్వామాశ్రితాభ్యాశ్రయతాం ప్రయాంతి స్వాహా.
అయ్యా సర్వబాధ అయ్యా తెల్లవారు తీసుకోండి. అయ్యా ఇంతకుముందు ఏంటండి తమలపాకులు ఉన్నాయి అయ్యా ఇవ్వండి. ఇంతకుముందు మనం తోక మిరియాలు వేసినప్పుడు తెలిసి తెలియని రోగాలు మీరు సంకల్పంలో చెప్పుకున్నాం. సప్తధాతువులు అంటే ఎక్కడ మనకు హాస్పిటల్ వెళ్ళినా టెస్టులు చేసినా కూడా కొన్ని కనబడని రోగాలు ఉంటాయి, బయటపడవు. కానీ ఇంటికి వచ్చాక మళ్ళీ నొప్పి ఉంటూనే ఉంటుంది. తెలిసి తెలియకుండా ఏమైనా ఇబ్బందులు ఉంటే, అనారోగ్యంగా ఉంటే ఆ దోషం పోవాలని చండి చేసుకునేది. మళ్ళీ అందులో విశేషంగా ఇంతకుముందు ఆ మంత్రం చెప్పి ఆ తోక మిరియాలు వేశాం. ఇప్పుడు తెల్లవారు సర్వబాధ ప్రశమనం, తెలియకుండా బాధలు ఉంటాయి. ఏదో నాలాంటి వాడికి సాక్షి సంతకం పెడతారు, నేను డబ్బులు కట్టను, వాడు మీ వెంట పడుతుంటాడు, అది చెప్పుకోలేరు. ఏదో పావు గంట పంతులు కలిస్తే ఆయన నమ్ముతావురా, ఎందుకు ఇచ్చినావు డబ్బులు అని. ఇలాంటి బాధలు చాలా ఉంటాయి, తెలియదు, చెప్పుకోలేము అవి. ఇప్పుడు ఇవాళ రేపు ఒంటరిగా ఉంటున్నారనే ఇబ్బంది వల్లనే చాలా మంది ఇబ్బంది పడుతున్నారట. ఎవరికి చెప్పుకోని స్థితిలో చాలా మంది ఉన్నారట. అమ్మవారికి చెప్పుకోవాలి, ఎప్పుడూ బాగా గుర్తుపెట్టుకోండి. గుడికి వెళ్ళండి, ఏమైనా ఇబ్బంది అనిపిస్తే, చెప్పుకోలేని స్థితి ఉంటే గుడికి వెళ్ళి మనది అమ్మవారికి చెప్పుకోండి, మీకు తెలియదు, ప్రశాంతంగా ఉంటారు. మనకు చెప్పుకుంటే మనల్ని ఇబ్బందిగా చూస్తారు, చాలా మంది అనుకుంటుంటారు. ఎవరికైనా చెప్దామంటే ఏమనుకుంటారు అయ్య గారు అది ఇది అంటుంటారు, కానీ కాదు, అమ్మవారికి చెప్పుకోండి వెళ్ళి. మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వర. లలితా సహస్రనామం అదే కదా, శ్రీమాత శ్రీ మహామాతతోటే స్టార్ట్ అవుతుంది మొదటి నామం శ్రీమాత అమ్మ. అందుకని అమ్మకు చెప్పుకోండి ముందర, ఆ అమ్మకు చెప్పుకోండి వెళ్ళి. అందుకని ఇప్పుడు తెలియ తెల్లవాళ్ళు వేస్తున్నారు సర్వబాధ ప్రశమనం. తెలియకుండా అసూయాగ్రస్తమైన జీవితం వాళ్ళ వల్ల మనం ఇబ్బంది పడుతుంటాం. మనం వాళ్ళు మంచోళ్ళో చెడ్డోళ్ళో తెలియదు, అన్నీ చెప్తాం, తర్వాత అసూయాగ్రస్తంతో ఇబ్బంది పెడుతుంటారు వాళ్ళు. అందుకని మీరు చాలా జాగ్రత్తగా తెలిసి తెలియని బాధలు ఏవైనా ఉన్నా అమ్మాయి వెనుక కూర్చున్న వాళ్ళందరూ మనసులో ఆ ధర్మబద్ధమైన కోరికలన్నీ నెరవేరాలి. అధర్మబద్ధమైన ఇంతకు ముందు సంకల్పంలో చెప్పుకున్నారు నష్టద్రవ్య నష్టరాజ్య ప్రాప్తి ద్వారా అని విశేష సంకల్పంలో చెప్పుకున్నారు. ఆ విధంగా నష్టద్రవ్యం ఏమన్నా రావాలని, సర్వబాధలు తొలగిపోవాలని చెప్పుకుంటూ నేను చెప్పిన మంత్రం వింటూ జాగ్రత్తగా మీ చేతిలో ఉన్న ద్రవ్యం వేయండి. అయ్యా చెప్పండి గురువు గారు.
ఓం సర్వబాధా ప్రశమనం త్రైలోక్యస్యాగ్నేశ్వరీ.
సర్వబాధ ఏవమేవ త్వయా కార్యమస్మై వినాశనం. స్వాహా.